సభాధ్యక్షులు ఇంకా కొద్ది నిమిషాల్లో తన ఛార్జీని ఇంకొక మిత్రుడికి ఇవ్వబోతున్న ఖమ్మం డిసిసిబి అధ్యక్షులు మిత్రులు దుర్గా ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు భట్టి విక్రమార్క గారికి, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులందరికీ, కార్పొరేషన్ చైర్మన్లకి, అదే రకంగా వేదిక మీద కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అతిరథ మహారథులు చాలా మంది ఉన్నారు. వారందరికీ ఈరోజు ఇంకా కొన్ని నిమిషాల్లో ఛార్జీ డిసిసిబి అధ్యక్షుడిగా ఛార్జీ తీసుకోబోతున్న మిత్రులు పెద్దలు నూతి వెంకటస్వామి గారికి, నూతి సత్యనారాయణ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కొద్దిగా లేటుగా వచ్చినందుకు గౌరవ పెద్దలు బండి గారిని, మిగతా నా కుటుంబ సభ్యులందరినీ మన్నించవలసిందిగా కోరుతూ, చాలా సంతోషం, చాలా సాంప్రదాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఈ జిల్లాకి మిత్రుల్ని నియమించినందుకు మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యుడికి అండదండలుగా ఉంటూ అధికార పార్టీలో ఈనాడు మనం ఉన్నాం. ప్రజలు మన మీద చాలా కోరికలు ఆశలు పెట్టుకొని ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి అధ్యక్షతన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ప్రతి అడుగులో భరోసాని, భద్రతని, ఒక స్థైర్యాన్ని కల్పిస్తూ ఎలా ముందుకు వెళ్తున్నామో భవిష్యత్తులో కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి రాష్ట్రంలోని అన్ని జిల్లాలాగా ఈ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా పూర్తి అండదండలుగా మిత్రులు ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆల్రెడీ నగరం మోగి మొదటి విడతకి సంబంధించిన నామినేషన్లు పూర్తయి, రెండో విడతది కూడా రేపు లాస్ట్ డేట్ ఉంది, మూడో విడతది కూడా మళ్ళీ ఒక 3 రోజుల్లో లాస్ట్ విడతలు ఉంది. 11, 14, 17 3 రోజుల్లో జరిగే 3 విడతల్లో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీలో సర్పంచ్ని, వార్డు మెంబర్ని, కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డ ప్రతి ఒక్క అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించాలని, గెలిపించే దాంట్లో ఇక్కడున్న ముఖ్య నాయకులు అందరూ, కార్యకర్తలందరూ గెలిపించే దిశగా మీరందరూ వడివడిగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా నా పక్షాన్ని కూడా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. Thank you.